నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు Om Swaroop Guruji ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మా, దివ్యశక్తి స్వరూపులందరికీ కూడాను దివ్యానుభూతి పొందాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలు గురుగారు. క్షేమంగా ఉన్నారని భావిస్తూ చాలా సంతోషం మరోమారు కలవటం.
<laughs>
చాన్నాళ్ళు అయిపోయింది.
అవునమ్మా.
ఈ మధ్య చాలా జరిగాయి, ఎన్నో విషయాలు ప్రస్తావిద్దాం అనుకున్నాను.
అవునమ్మా.
ఇందులో భాగంగా దేవుడి జాడ కనుక్కున్నారు అని చెప్పి ఒక వీడియో బాగా వైరల్ అయిందండి.
ఓకే.
హార్వర్డ్ యూనివర్సిటీకి చెందినటువంటి శాస్త్రవేత్తలు ఈ విధంగా కనుక్కున్నారని చెప్పి. అంటే దేవుడి జాడ కనుక్కోవడం నిజంగా అంత సులువా? కొంతమంది ఏమో నరకానికి మార్గం కనుక్కున్నారు, నరకం అంటే ఇదేనా అని కొంతమంది, లేదు ఇది ఖచ్చితంగా దేవుడి జాడే, దేవుడు ఉండేది అక్కడే అని. అంటే దేవుడు సర్వాంతర్యామి కదా, ఆయన అక్కడే ఉంటారు అని చెప్పి ఎలా చెప్పగలిగారు? అసలు ఏమిటి, మీకేమనిపించింది వార్త విన్న తర్వాత?
మీరు చెప్పిన దానికి ఇమీడియట్గా నాకు స్ఫురించింది ఏమిటంటే, కొన్ని కోట్ల సంవత్సరాల నుండి మనం సనాతన ధర్మం, హిందూ ధర్మం, ఋషులు, మహిమాన్వితులు, భగత్ స్వరూపులు, రాముడు, కృష్ణుడు ఇలాంటి వాళ్ళని దేవుళ్ళు అంటాం కదా.
అవును.
అమ్మవార్లు, దుర్గమ్మవారు, వైష్ణవి మాత, లక్ష్మీ అమ్మవారు, ఇలా ఇవన్నీ కూడాను ఆ యొక్క దివ్య శక్తి ప్రతిరూపాలు. ఆ రూపాలు లేనిదే దివ్యత్వం ఉంది, అంతటా వ్యాపించింది, సర్వవ్యాపి. చక్క మాట మాట్లాడారు ఒకటి, సర్వవ్యాపి. ఇప్పుడు మనం చూసే ఈ ప్రపంచం, ఈ లోకము అనేటువంటిది కాకుండా లెక్కకు మించినది, లెక్క పెట్టలేనన్ని గోళాలున్నాయి, ఖగోళాలున్నాయి, ప్రపంచాలున్నాయి, విశ్వాలున్నాయి. ఇది ఇంత అనేటువంటిది ఫిక్సేషను ఏ శక్తి కలిగిన వాడు చేయలేదు ఇప్పటివరకు. దేవుళ్ళు కూడాను కొన్ని కొన్నే చూపించారు.
అవును కదా.
కృష్ణుడు పదిహేను లోకాలు చూపించాడు
యశోదమ్మకి.
యశోదమ్మకి. తర్వాత కొంతమంది మంత్రశాస్త్రంలో మరి వారు బీజాక్ష శబ్ద బ్రహ్మ ఉపాసన చేసి గాయత్రి మంత్ర ఉపాసకులు కొంతమంది విన్నవించింది, వివరించింది కూడాను ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు లోకాలు, అది కూడా వారు చెప్పడం జరిగింది. వాళ్ళే కాదు తల్లి, ఎవరైనా ఏ విశ్వంలోకైనా వెళ్ళొచ్చు.
ఉమ్.
అది కొ ఎవరైనా.
ఎవరైనా.
అది కొత్త విషయం చెప్తున్నాను మీకు.
ఆ.
ఎలా? ఇప్పుడు మీరు ఈ జన్మలో ఈ హైదరాబాదు నగరంలో, పోనీ విజయవాడ, నార్త్లో ఏ ఢిల్లీ, కలకత్తా, బాంబే ఎక్కడైనా సరే ఉన్నవాళ్ళు వాళ్ళకి ఇష్టంతో ఇంకో ప్రదేశం చూడడానికి వెళ్తారు.
ఉమ్. ఎక్కడైనా కానీ. ఉమ్. ఉమ్.
సహజం.
ఎవరైనా వెళ్తాం. ఉమ్.
ఓ నాలుగు రోజులు ఉంటారు, వచ్చేస్తారు.
వచ్చేసి.
అదే మాదిరిగా ఈ యోగ తపస్సు చేసుకున్న వాళ్ళు, యోగంలో ఒక స్థితి సాధించిన వాళ్ళు, వాళ్ళు వలయాలు అంటారు, తర్వాత ప్రపంచాలు అంటారు, లోకాలు అంటారు.
ఉమ్. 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 ఆ.
ఇంగ్లీష్లో ఈ మధ్య ఎక్కువగా డైమెన్షన్స్ అని వాడుతున్నారు.
ఉమ్.
పోనీ ఏది వాడినా కూడా ఇప్పుడు మనం ఉన్నది థర్డ్ డైమెన్షన్లో. ఇప్పుడు మీరు నేను అందరం ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు fourth and fifth Germany's, Americans ప్రయత్నం చేస్తున్నారు, అది ఎలా ఉంటుంది ఆ డైమెన్షన్ అని.
ఉమ్. ఉమ్.
అసలు ఎవరు ఇప్పుడు వీళ్ళంతా ఐదు వేల సంవత్సరాలు కూడా నిండిన వాళ్ళు కాదు ఈ సోకాల్డ్ కంట్రీస్.
ఉమ్. ఉమ్.
మన భారతదేశం దరిదాపు ఒకటి రెండు తక్కువ రెండు వందల కోట్ల సంవత్సరాల చరిత్ర కలిగిన ఇది.
వా. ఉమ్.
మీరిప్పుడు నేను చెప్పింది పంచాంగంలో మూడో నాలుగో పేజీలో చూడొచ్చు. నూట తొంభై ఐదు కోట్ల సంవత్సరాల ఎనభై ఐదు లక్షల యాభై ఎనిమిదో యాభై తొమ్మిది వేల ఇలా కొన్ని కొన్ని పంచాంగాల్లో కొన్ని లెక్కలు ఉన్నాయి ఇప్పుడు కలియుగం మాత్రం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు
ఉమ్. ఉంటాయి. అవును. ఉమ్.
నమ్మాల్సిందే, పురాణాల్లో వాటిలో చెప్పారు.
ఉమ్. ఉంది మనకి. అవును.
ఇప్పుడు మనం ఐదు వేల ఒక వంద ఇరవై ఆరవ సంవత్సరంలో ఉన్నాం.
సంవత్సరంలో ఉన్నామండి. ఉమ్.
ఉగాది మొన్నే జరిగింది కాబట్టి ఇంకా ఎంతో బ్యాలెన్స్ ఇంత మైనస్ చేస్తే అన్ని లక్షల సంవత్సరాలు తెలిసిపోతుంది.
ఉమ్.
అసలు టైం అంటూ మనం లెక్క పెట్టడానికి కనుక్కున్న ఒక అవకాశం తీసుకునేటువంటి మనం రూపొందించిన టైం.
ఉమ్.
అసలు టైం ఒక లెక్క ఉండాలి, రాత్రి పగలు అన్నట్టుగా, గంట రెండు గంటలు అన్నట్టుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ప్రపంచంలో టైమే లేదు. ఇంకో విషయం, there is no time at all.
అవునా? అదేంటి గురువుగారు?
మనం ఏదో పెట్టుకుంటాం టైం పన్నెండు ఐదు ఇరవై నాలుగు గంటలకు ఓ రోజు
అంతేనా? ఉమ్. అంటే సూర్యాస్తమయం, సూర్యోదయం ఇట్లాగే చూడాలి
అంతే. ఇంకోటి గ్లోబ్ ఇలా తిరిగితే రాత్రి పగలు మన మనకు తెలిసిన నాలెడ్జ్లో.
అంతే. అవును.
విశ్వాంతరాలలో కూడా ఎప్పుడు వెలుతురు వెళ్తూనే ఉంటుంది, వెలుగుతూనే ఉంటుంది.
ఉమ్. చీకటి ఉండదు అక్కడ.
చీకటి కొన్ని లోకాల్లో ఉండదు. అంతెందుకు ఈలో ఈ ప్రపంచంలోనే మానస సరోవరు నేను వెళ్ళొచ్చాను.
ఆ.
ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ఆ టైంలో. అక్కడ చైనాలో, అంటే మన ఇండియా బార్డర్ దాటాక టిబెట్టే అనుకోండి, అక్కడ మీరు పెద్ద పెద్ద సూర్యుడిని, పెద్ద పెద్ద చంద్రుణ్ణి ఒకేసారి ఇరవై నాలుగు గంటలు చూడొచ్చు.
టిబెట్. బా
అది పోయి ఇది రావడం లాంటిది ఇప్పుడు మనకు. అక్కడ రెండు పక్కపక్కన చూడొచ్చు. ఎంత పెద్ద సైజ్ అంటే ఊహించలేనంత పెద్ద సైజు, చుక్కలు ఇంత ఇంత ఉంటాయి.
కనిపిస్తాయి.
అంటే మీరు ఆ స్థలము గొప్పతనమని అనండి, సెంట్రల్ గ్రావిటీ ఇదేనండి, మధ్యలో ఉండే లెక్కనండి.
అక్కడ
అంటే ఏమిటి, డిస్టెన్స్ని బట్టి ఆ స్థలాలకి దగ్గరగా ఉండేటువంటి ఆ షేప్స్ని మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మీకు దివ్య శక్తి కలిగింది ప్రతి చోట. మ్యాటర్ ఆర్ ఎనర్జీ ఏదో ఒక షేప్లో ఉండాల్సిందే, తప్పదు.
ఏదైనా
అయితే ఇప్పుడు దేవుడు జాడ అనేటువంటి విషయానికి కనుక వస్తే, అంతటా వ్యాపించే వాడికి అడ్రస్ అంటూ ఒక విడిగా అంటూ లేదు తల్లి.
పరిమితం.
మా పూర్వీకులు, మునులు, మరి జ్ఞానులు, దైవ సంపన్నులు చెప్పింది అంతటా తానే నేనే ఉన్నానని విష్ణుమూర్తి చెప్పాడు, అమ్మవారు చెప్పారు.
ఆయనే
ఒక చోట ఉన్నానని చెప్పలా.
అవును.
రూపం తీసుకున్న తర్వాత ఆ రూపంలో వారు సంచరించినట్టుగా కూడా ఉంది. కానీ సర్వవ్యాప్తి శక్తిమయం, శక్తి లేని చోటు లేదు. అంటే దేవుడు అనే పదం అంటూ కాదు, దేవుడు అంటే పవర్, శక్తి, దివ్య శక్తి అంతటా వ్యాపించి ఉంటుంది. లెక్కకు మించిన లోకాలు ఉన్నాయని ఇందాకే చెప్పాను, విశ్వాలు ఉన్నాయని చెప్పాను. అందుకని అడ్రస్ అంటూ ఒక చోట అది ఎంతవరకు సమంజసము అంటే నా దృష్టిలో అంత సమంజసం కాదు. ఇది సమంజసం, సర్వవ్యాప్తి సమంజసం అనేటువంటిది. భగవంతుడు కూడా సర్వవ్యాపకుడే.
సర్వజ్ఞ.
అందులోంచి వచ్చిన వాళ్ళే మీరు ఒక అణువు. మీరెవరో గారు, మీరు కూడా భగవంతు స్వరూపులే. మీ ఈ అవతారం మానవ అవతారం ఎంత గొప్పదంటే దేవుళ్ళు కూడా మానవ అవతారంలోనే వస్తున్నారు, నచ్చి మరి ఉన్నారు.
అంతే కదా.
అంటే మరి ఇక్కడ మానవులు ఎంత గొప్పవాళ్ళు, మానవులు కూడా భగవంతుడు ఇష్టపడి ఆ మానవ అవతారంలో వచ్చారంటే మానవ అవతారానికి ఒక ప్రత్యేకత ఉన్నది అని ఒప్పుకోవాలి.
అవును.
భగవంత స్వరూపాలు కూడా మానవ అవతారికలు.
అవుతారు.
అందుకని మానవుడు కూడా భగవంతుడే. దానికి ఇంకా డీటెయిల్గా కూడా చెప్పచ్చు.
అర్థమైంది.
అందుకని మానవుడు మహనీయుడు, మహిమాత్ముడు, మరి ఆయన సర్వజ్ఞుడు.
ఉమ్.
అది పద్ధతి ప్రకారం తెలుసుకుంటే మా మీలో శక్తి మీరు అద్దంలో చూసుకున్నంత స్పష్టంగా చూసుకోగలుగుతారు, చూడొచ్చు.
ఉమ్. చూడొచ్చు అంటారు. ఉమ్.
మీరు ఉపాసన చేయొచ్చు.
ఉమ్.
రకరకాల ఉపాసనలో కూడా ఏ ఉపాసన చేసినా, ఏ ధ్యానాలు చేసినా, ఏ జపాలు చేసినా మూలం మళ్ళీ శక్తి, శక్తికి వెళ్ళిపోతారు.
ఉమ్. అంతే. ఉమ్.
ఇది చేసినా అటే, అటు అది చేసినా ఇదే. ఆ శక్తి మీలో ఉందని నేను ఇంకా తేలిగ్గా చెప్తున్నాను.
ఉమ్. <laughs>
ఇంకా మీరు సూర్యోపాసన కనుక చేస్తే చాలా తేలిగ్గా రోజు పది ఇరవై సెకండ్ల కంటే ఎక్కువ అక్కర్లా, ఒకసారి చేస్తే చాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ దివ్యమంగళ స్వరూపం, ఆ ప్రకాశం మీ హృదయంలో ఉండిపోతుంది.
అలా ఉండిపోతుంది.
మీరు ఎప్పుడు పడితే అప్పుడు చూడగలుగుతారు.
ఉమ్. ఉమ్.
అంతే. ప్రాక్టీస్ చేయండి, మంత్రంతో కలిసి చేయండి, మంత్రం లేకుండా చేయండి, మీ ఇష్టమే.
చాలా చక్కగా వివరించారు. అది మన ఇష్టమే అంటారు. ఉమ్.
అందుకని దేవుడికి అడ్రస్సు అంతటి అంతటా తానై ఉన్నవాడికి అడ్రస్ అదే, ఇంకో అడ్రస్ కాదు.
<laughs> అంతటా. ఉమ్. రైట్ గురుగారు, చక్కగా వివరించారు.
సింపుల్గా.
<laughs> ధన్యవాదాలండి.
అమ్మ అమ్మ శుభం తల్లి.